కేంద్ర బడ్జెట్ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఎలా ప్రవేశపెట్టిర్రు? ఆశాజనకంగా లేదు. పెట్రోల్ డీజిల్కి సంబంధించినటువంటి అంశం లేదు, వైద్యానికి విద్యకి సంబంధించినటువంటి అంశాలు లేవు. దాదాపుగా నలభై ఎనిమిది లక్షల కోట్ల బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి ఇలా కేంద్ర ప్రభుత్వం మరి మధ్యతరగతి పేద తరగతి వారికి ఆశాజనకంగా లేదనే చెప్పుకోవచ్చు. గోల్డ్ రేటు తగ్గుతూ ఉన్నది, సిల్వర్ రేటు తగ్గుతూ ఉన్నాయి, ఫోన్ రేటు తగ్గుతూ ఉన్నాయి. ఇకపోతే మహిళలకి దాదాపుగా ఒక ముప్పై వేల కోట్లు పెట్టిర్రు. ఆ తర్వాత వ్యవసాయానికి సంబంధించినటువంటి ఒక లక్ష యాభై వేల కోట్లు దానికి పెట్టిర్రు. ఇక ఇవన్నీ ఉన్నాయి. కానీ మరి ప్రధానంగా మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి అయితే చాలా డిమాండ్లు మనం చేస్తా ఉన్నాం. తెలంగాణకు వచ్చేసరికి ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం. ఇప్పుడు ఈ దాదాపుగా ఇది మూడో ఎన్నిసార్లు పెట్టిండు, తొమ్మిది సార్లు పెట్టిర్రు. ఇదే ఆర్థిక మంత్రి గారు తొమ్మిది సార్లు బడ్జెట్ ప్రవేశపెడితే అదొక ఇక చరిత్ర, అంతకంటే ఎక్కువ రోజు ఎక్కువ ఎవరు పెట్టలేదు. కానీ మరి తెలంగాణకి ప్రధానంగా కాజీపేట రైల్వే కోచ్ అడిగినాం. రైల్వే కోచ్ ఎప్పటి నుంచో ఇవ్వాలని అడిగితే కనీసం దాని మీద ఊసు లేదు. ఇకపోతే పసుపు బోర్డు కావాలని చెప్పేసి నిజామాబాద్లో పసుపు బోర్డు గురించి ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం, పసుపు బోర్డు గురించి ఊసు లేదు. ఇకపోతే మనం ఇంకేం అడిగినాం, ప్రధానంగా బయ్యారం ఉక్కు కర్మాగారం కావాలని చెప్పేసి అది అడిగితే ఉక్కు కర్మాగారం బయ్యారానికి సంబంధించింది అది లేదు. కానీ ఇక ప్రధానంగా తెలంగాణ గురించి ఊసే లేదు. కానీ అడగకపోయినా కూడా అడగకపోయినా ఇక ప్రధానమంత్రి సీటు ఇవాళ మంచిగా నిలకడగా ఇక ప్రశాంతంగా ఆడ కూర్చొని ఉన్నది అని అంటే కారణం మనకి ఏపీ తర్వాత బీహార్ కదా. ఈ ఇద్దరు రాష్ట్రాలు కూడా సపోర్ట్ ఇవ్వడం వల్ల ఇక ఈ రెండిటికి మాత్రానికి వరాల జల్లు కురిపించేసిర్రు. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత నితీష్ కుమార్ గారికి సపరేట్ క్యాపిటల్కే పదిహేను వేల కోట్లు ఇచ్చి పడేసారు ఆంధ్రాకి. ఇచ్చిన ఇవ్వ ఇచ్చిర్రని చెప్పి మనం అంటలేం. కానీ మరి మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏంటి? అన్ని రాష్ట్రాన్ని సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఆశాజనకంగా అయితే లేదు, ఆశాజనకంగా లేదు. ఈ యొక్క బడ్జెట్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో పేద మధ్యతరగతి ప్రజలకు మాత్రం ఎటువంటి ప్రయోజనం లేదనేది మాత్రానికి మనకి క్లియర్గా కనబడతా ఉన్నది.